లా మనమేమి ఇక్కడ మడలు చేయలేదు మోసాలు చేయలేదు ఏం చేయలేదు కష్టపడుతున్నాము డబ్బు దాచుకుంటున్నాము తగినంత ఖర్చు పెట్టుకుంటున్నాము అలా అలా బతుకుతున్నాము నేను నా నాకు ఫ్యామిలీతో పాటు మా అమ్మ నాన్న కూడా చూసుకోగలిగాను ఒక పది పదిహేను సంవత్సరాలు ఇట్స్ గ్రేట్ అది నాకు అదృష్టం ఇచ్చాడు దేవుడు సో అలా లైఫ్ గోయింగ్ అండ్ నాకు పెద్దగా ఫినాన్షియల్ టెన్షన్ లేదండి లైఫ్లో అంటే డబ్బు లేదు ఉందని కాదు ఎంత ఉందో అంతలోనే ఉంటాను నేను ఈ రోజు పది రూపాయలు ఉంటే పది రూపాయలు ఉంటాను అప్పటికి నాకు తొమ్మిది రూపాయలు అంటే ఏముంటుంది నాకు చెప్పండి మీరు ఒక మనిషికి ఏం ఖర్చు ఉంటుంది లేవు నాకు ఏ విలాసాలు లేవు నా లైఫ్ లో నిజం ఫ్రెండ్స్ కానీ బైజ్ సిట్టింగ్లు కానీ నిజం సార్ అంటే కార్డ్స్ ఆడేవాడిని ఆడేవాడిని ఒకప్పుడు బట్ అది కూడా నాట్ బిగ్ థింగ్ కాదు జస్ట్ ఇంకా అంటే బ్యాడ్ హ్యాబిట్స్ లో చెప్పాలంటే అది ఒకటి ఉండేది ఉండేది మళ్ళీ లైఫ్ లో ఎప్పుడు ఉండదు కూడా అసలు అది లేదు అది ఏమవుతుందంటే అది కూడా మానేసింది డబ్బుల గురించో టైం పోతుందని కాదండి ఆ కార్డ్స్ దగ్గర ఒక డిస్కషన్స్ వస్తాయండి చిన్న చిన్న విషయాలకి మనం మీరు మేము పెద్ద పెద్ద మర్యాదలు ఇచ్చుకునే వాళ్ళు ఉంటాము అక్కడ ఏదో మర్యాద తప్పుతున్నట్టు ఉంటుంది అప్పుడు ఆ సందర్భం వరకు ఎగ్జాక్ట్లీ ఏదో చెత్త డిస్కషన్ వచ్చేస్తుంది అండి చిన్న విషయానికి సో నాకు అది ఇష్టం లేదండి నాకు దేవుడు ఎంతో అదృష్టం ఉంటే మీ ఇలాంటి వాళ్ళని పరిచయం చేస్తాడు ఈ చెత్త విషయం కోసం నేను మిమ్మల్ని దూరం చేసుకోవాలా అని అనిపించి దానికి లైఫ్ లాంగ్ గుడ్ బై చెప్పాను ఓ జీవితంలో నేను ఎవ్వడైనా సార్ నా దగ్గర అలా కనపడితే చెప్పు తీసుకోవడం అని చెప్పాను ఇంకా అది కూడా లేదు గ్రేట్ అండి నిజంగా ఎందుకంటే ఒక అంటే అది పెద్ద విషయం కాదు కానీ బట్ దట్ ఈస్ ఆల్సో కౌంటు కౌంటెడ్ టు బి వన్ ఆఫ్ ది వైసెస్ ప్లేయింగ్ కార్డ్స్ ఆల్సో అవునండి కూర్చున్నామంటే వేరే ఏం టైం పాస్ ఉంటుంది సార్ మంద అవుతాడు ఇక వేరే టైంపాస్ ఏమి ఉండదు ఫంక్షన్స్కి వెళ్ళినా వెళ్ళినా అలా జస్ట్ అలవాటు అయింది ప్లస్ నేను డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మేము ఎక్కడో అడవుల్లో డ్యూటీ టైం టైంపాస్ అయ్యేది కాదు ఏ డిపార్ట్మెంట్ నేను పోలీస్ డిపార్ట్మెంట్లో హోంగార్డ్గా ఒక ఫోర్ ఇయర్స్ చేశాను ఖమ్మంలో ఓ సో మేము భద్రాచలం నక్సల్ డ్యూటీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నప్పుడు కూడా టైం పాస్ ఉండేది కదా మాకు అక్కడ ఫస్ట్ టైం ఊరికే కూర్చున్నారు కూర్చుని అక్కడ కూర్చుంటాం కదా శిబిరంలో కానీ ఆ భయాల మధ్యలో ప్యాకెట్ ఆడగలిగేవారండి అంటే ప్యాకెట్ అంటే మనం ఏదో ప్యాకెట్ లాగా ఆడమండి టైం పాస్ ఏదో చేస్తాం కదా అట్లా అదేలేండి బట్ దట్ వాస్ ఎ వెరీ అప్పుడు మీరు చేసే టైం కంటే సిచ్యువేషన్స్ వర్ ఆల్సో వెరీ సీరియస్ అప్పుడు సీరియస్ అండి సీరియస్ మేము మేము వర్క్ చేస్తున్న స్టేజ్కి ఒక నాలుగు స్టేజ్లు అవతల మొత్తం లేచిపోయింది శిబిరం బ్లాస్ట్లో అప్పుడు భయం లేదండి మీకు అలవాటైపోద్ది సార్ మీకు ఏదైనా అలవాటైపోతుంది ఈ మా అబ్బాయి విషయానికి తీసుకుంటే ట్రోల్స్ మొదటి రోజు అలా అనిపించింది మీరు అన్నట్టుగా వన్స్ ఇంటికెళ్ళి మా అబ్బాయితో మాట్లాడాక అసలు ఇప్పటివరకు దాని గురించి అసలు టాకే లేదు అది మీ అబ్బాయి అసలు నెక్స్ట్ వాడిని కలిసేదాకా ఇంటి నాకు ఇలా బిడ్డ వేస్తాను జనాలు ఏం ఏం తెలుసు అసలు నా బిడ్డ గురించి అని మీ అబ్బాయి చాలా హైలీ మెచ్యూర్డ్ బాయ్ అండి నేను అబ్జర్వ్ కదా దట్ ఈస్ నీడెడ్ ఫర్ దిస్ ఇండస్ట్రీ చాలా ఎత్తుపల్లాలు ఉంటాయి లోతుపాతులు ఉంటాయి ఇండస్ట్రీలో బట్ మెచ్యూరిటీ ఉంటే కానీ హ్యాండిల్ చేయలేదు ఐమ్ వెరీ హ్యాపీ అండి అంటే వాడు నేను వర్క్తోనే సమాధానం చెప్పాలనుకున్నాడు కదా ఆ వాళ్ళకు కూడా వాళ్ళకి సమాధానం చెప్పాలని కాదు కానీ ప్రూవ్ చేసుకోవాలి వాడిని వాడు ఇప్పుడు ఏదో మనం స్వీచ్లు ఇచ్చినంత మాత్రాన సినిమా పూర్తి చేసి రిలీజ్ అయినంత మాత్రాన ఏం కాదు చాలా చేయాలి ప్రూవ్ చేసుకోవాలి అది వాడికి ఆ నాలెడ్జ్ క్లియర్గా ఉందంటున్నాను నేను ఊహల్లో లేదు తను లేదు గా ఉంటాడు డాడీ ఇది నడవలేదా నేను యూట్యూబ్ చేసుకుంటా అది నడవలేదా ఇంకేదైనా పని చేసుకుంటా బట్ ఐ డూ మై వర్క్ నాకు నచ్చిన పని చేస్తా నేను నచ్చిన దగ్గర ఫుల్ ట్రై చేస్తా ఫుల్ ఫ్లెడ్జ్డ్ హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తా హండ్రెడ్ పర్సెంట్ చేసిన తర్వాత సక్సెస్ రాకపోతే అప్పుడు నేను డైవర్ట్ అవుతా ఎందుకు ఇప్పుడు ఎవరో చెప్పారని నేను మానేను నాకు అనిపించాలి నేను ఇది చేయలేను అని సెల్ఫ్ జడ్జ్మెంట్ ఇప్పుడు నేను చేయగలని ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను అదే మీరు ఇప్పుడు చెప్పారు ఈ మాటలని దీనికి ముందే చెప్పాను అబ్బాయి వెరీ మచ్ ఎస్ ఎస్ అది వాళ్ళు ఉంది కాబట్టి నేను ఎప్పుడు భయపడలేదండి లైఫ్లో నా నా బిడ్డ కూడా మంచి అండి తండ్రి ఏముందండి వచ్చిన పని నా పాప సింగింగ్ మ్యూజిక్ ఎడిటింగ్ రీసెంట్గా గ్రాఫిక్స్ నేర్చుకుంది ఏం కావాలి సార్ మనిషి బతకడానికి ఎంత రోజుకి వెయ్యి రూపాయలు సరిపోదా ఎంత కాస్ట్లీ అనే కాస్ట్లీ అయినా అది చేసే ఏ పనికైనా సరే రెండు వేల ఐదు వందలు మూడు వేలు మినిమం వస్తుంది ఇదే చెప్పిన టెన్షన్ పడాల్సిన అవసరం లేదు గొప్పగా సాధించాలంటే ముందు ఇలా మినిమంగా ఉండి సాధించి ట్రై చేయాలి ఒకేసారి అన్ని మానుకొని అప్పులు పాలేకపోయితే రోడ్డు మీద పడి గొప్పగా సాధించినా ట్రై చేయొద్దు మినిమం గ్యారెంటీ పెట్టుకొని ట్రై చేసుకోండి అది కదా మీ అమ్మాయి అసలు ఇంకా వదిలేసి ఏమిటో చెప్పరా నాకు సంగీతం మరి డాన్స్ ఏంటి వదిలేసింది అని చెప్తే చాలు అంటే వదిలే టచ్ వదిలేయడం కాదు ఇవన్నీ పట్టుకుంది ఇంకేమైనా కనబడితే వాటిని పట్టుకుంటుంది వదిలేస్తే నైస్ వదిలేయడం అంటే పట్టుకున్న తర్వాత వదిలేస్తే దానికి అన్ని టచ్ నాతో యాక్ట్ చేసి చిన్నప్పుడు యాంకరింగ్ చేసింది అండి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అప్పుడే సూపర్ ఒక ప్రోగ్రామ్ మీరు యూట్యూబ్ లో కొడితే పొంచి లేదు అప్పుడే స్పాంటినిటీ నేర్పిస్తే రావాలి అది లక్షణాలు అది తర్వాత యాక్ట్ చేసింది ఒక రెండు వందల ఎపిసోడ్ నంది అవార్డు విన్నర్ అయింది ఫస్ట్ మా ఇంట్లో తనే తర్వాత నాకు వచ్చింది నంది అవార్డు కానీ నేను ఒక మాట మిమ్మల్ని అడుగుతాను సార్ యాజ్ ఫాదర్ ఇప్పుడు నార్మల్గా మీలాంటి వాళ్ళు స్ట్రగుల్ అయ్యి నాలుగేళ్ళు అక్కడెక్కడో పనిచేసి మళ్ళీ వచ్చి జూనియర్ ఆర్టిస్ట్గా చేసి ఇదంతా ఒక ట్రావెల్ ఇవన్నీ చూసిన తర్వాత అరే ఈ ఇబ్బందులు ఈ బాధలు నా పిల్లలకొద్దు నా పిల్లలు అందరిలాగే యూఎస్ ఎంఎస్ మా బాబాయ్ దుబాయ్లో ఉన్నాడు అన్న టైపులో ఈ పిల్లల్ని అలాగా అటుపక్క మీరు డ్రైవ్ చేయలేదండి ఆ చదువులు పెద్ద ఉద్యోగాలు వాటి పక్క మీరు ట్రై చేయలే మీరు ఇటుపక్కే తీసుకొచ్చు అంటే ప్రతివాడికి అది ఉంటుందండి ఆశ మనం చేస్తుంది కాకుండా ఇంకేదో గొప్పది కనపడుతుంటుంది అది మనిషికి ఇప్పుడు మీరు జర్నలిస్ట్ చేస్తారనుకోండి యాక్టర్ అయితే బాగుండి అనిపిస్తుంది యాక్టర్ అనుకోండి మనం కూడా జర్నలిస్ట్ అయితే బలి ఉండేది ఒక్కొక్కటి ఏమో వచ్చినాడు అట్లా అనిపిస్తుంటుంది అలాగా మనకంటే గొప్పగా పక్కన ఉండడం చూస్తుంటాం అదొక వీక్నెస్ మనిషికి ఓకే చాలామంది అంటే నైంటీ పర్సెంట్ ఏముందంటే అరే కలెక్టర్ అయ్యి ఉంటే ఇంకా బాగుండేది కదా అసలు ఆర్డర్ చేసారు మినిస్టర్ అయ్యి ఉంటే అసలు మనం రానవా వెళ్తుంటే ఈ ట్రాఫిక్ టెన్షన్ ఉండేది కాదు కదా ఇట్లా ఉంటుందండి అందుకని మన పిల్లల్ని మనము ఒక గొప్ప స్థానంలో చూడాలనుకుంటాం ఒక బాగా చదువుకొని గవర్నమెంట్ జాబ్ చేయాలనో లేదంటే ఫారెన్ వెళ్ళిపోయి సెటిల్ అవ్వాలనో అనుకుంటున్నా నాకు ఉండింది అది చదువుకుంటాను నా నా పాప నైంటీ పర్సెంట్ నైంటీ నైన్ పర్సెంట్ వస్తాయి మార్క్స్ మా వాడు థర్టీ ఫైవ్ టు సిక్స్టీ మధ్యలో ఉంటాడు కొన్ని కొన్ని సబ్జెక్టు థర్టీ ఫైవ్ తెచ్చుకున్నాడంటే నాకు ఆ రోజు పండగ అమ్మయ్య ఫెయిల్ అవ్వలేదు లైఫ్లో ఒక్కసారి కూడా ఫెయిల్ అవ్వలేదు అది అదృష్టం హీ హ్యాస్ వెరీ గుడ్ నాలెడ్జ్ వాడి కాన్సన్ట్రేషన్ అక్కడ ఉండదు వాడు ఇంకో దాని మీద ఉంటుంది గేమ్స్ ఆడతాడు సూపర్ ఆడతాడు గేమ్స్ అన్ని గేమ్స్లో టాప్ అండ్ ఎనర్జీ వాడి ఎనర్జీ చంపడానికి మనం డాక్టర్ని అడగాలి ఎట్లా విండి అని హైపర్ ఫుల్ హైపర్ ఉంటాడు ఓకే సో నేను నేను ట్రై చేశాను అండి పైలెట్లో జాయిన్ చేశాను బాబుని వాడు పైలట్ అవుతా అంటే ఢిల్లీలో ఒక ఫోర్ డేస్ ఉన్నాడు అంతే వచ్చేసాడు డాడీ ఏం ఎక్కట్లే ఎట్లే బుర్ర డబ్బులు కట్టేసాం రా బాబు నేనేం చేయలేను వాళ్ళు డబ్బులు ఆఫీసీ ఎవరు ఒక్కొక్క టర్మే కట్టాం లక్కీగా నాకు ఇక మొత్తం కట్టింటే నాలుగు లక్షలు పోయేది అప్పుడు ఏదో ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు టర్మ్ ఒక యాభై వేలు దాకా కట్టామంతే ఏముంది ఇప్పుడు సంపాదించి ఇస్తాడు మీకు అది డబ్బు గురించి చెప్పు చెప్పాను డబ్బు గురించి నాకు ఎప్పుడు టెన్షన్ లేదు కానీ వచ్చేసాడు మరి ఏంటంటే మళ్ళీ డిగ్రీ జాయిన్ అయ్యాడు చదువుకోనన్నావు కదా ఇంటర్ తర్వాత అన్న లేదు చదువుతలే సినిమా టైం పడుతుంది కదా అని డిగ్రీ చదివాడు డిగ్రీ పాస్ అయ్యాడు ఫస్ట్ క్లాస్లో సో అది పాస్ అవుతూ అది చేస్తూనే ఇటువైపు ప్లాన్ చేసుకుంటున్నాడు సినిమాలు చూడడం ఎట్లా ఎంట్రీ ఇవ్వాలి అనేది ఇందులో ఒక చిన్న ఆల్బమ్ చేసుకున్నాడు వీడియో ఆల్బమ్ నాట్నాట్ సాంగ్ అసలు సాంగ్ రిలీజ్ అవ్వకముందే వాడు ఓన్ గా ఒకటి ఒక కాన్సెప్ట్ అనుకొని చేసి వీడియో పెడితే ఒక రెండు సినిమాలు వచ్చాయి ప్రొడ్యూసర్స్ వచ్చారు సినిమా చేస్తామని అవి రెండు షూటింగ్ అయినాయి కానీ ఫస్ట్ ఈ సినిమాతో వస్తే బాగుండని ఇది రిలీజ్ చేస్తాను లేకపోతే అవి రెండు వచ్చాయి ముందు పూర్తయిపోయినాయి సినిమాలు అవి బయటవి బయట ప్రొడ్యూసర్ లేక నేను ఎప్పుడు చేయలేదండి ఇప్పటికీ నాలుగు ఐదు ప్రొడ్యూసర్స్ ఉన్నారు ఈ సినిమా ఇట్లా చేద్దాము వేరే ప్రొడ్యూసర్ పెట్టి నా కోరిక తీసుకోవడం గలీజ్ ఉంటుందని నేను పెట్టుకోవడం జరిగింది ఇందులో డబ్బులు అంతే